ఇన్స్పెక్టర్ వంశీధర్ గారికి, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ పృథ్వీరాజ్ గారికి, ఐడిటిఆర్ ప్రిన్సిపల్ మురుగన్ గారికి మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మేనేజ్మెంట్ వారికి, విద్యార్థిని విద్యార్థులకు, టీచర్స్ అందరికీ నా యొక్క శుభ నమస్కారాలు. కార్యక్రమాన్ని రోడ్డు భద్రత మాసోత్సవాల భాగంగా ఏర్పరచుకున్నాం. ఎందుకనంటే మీరు పెద్ద అయిన తర్వాత అవసర నిమిత్తము, ఉద్యోగ నిమిత్తము కంపల్సరీగా రోడ్డుపై వాహనం నడపాల్సి ఉంటుంది, లేకుంటే వాహనంలో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. వీటిపై మనకు నియమ నిబంధనలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్ కంపల్సరీ తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అయితే మనకు రేపటి రోజు ఇది అమలు చేయడానికి చాలా సింపుల్గా ఉంటుంది. క్రికెట్ ఆడతారు. ఈ గేమ్స్ ఆడాలంటే మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయా? ఉన్నాయా? బౌలర్ క్రికెట్లో అయితే బౌలర్ బాల్ కొట్టిన తర్వాత ఆ వికెట్స్ బిట్వీన్ రన్నింగ్ చేస్తే వన్ రన్, ఒక రన్ కింద నుండి వెళ్తే ఫోర్ రన్స్, పైన నుండి వెళ్తే సిక్స్ రన్. ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కదా. చెస్లో వచ్చేసి యానిమల్, యానిమల్ అంటే ఎలిఫెంట్. ఎలిఫెంట్ రూల్ ఏముంది? స్ట్రేట్. హార్స్, హార్స్ వచ్చేసి L shape or seven shape. ఇట్లా ప్రతి ఒక్క దానికి రూల్స్ ఉంటాయి. అదే విధంగా రోడ్డు మీద మనం నడవాలన్నా, వెహికల్ నడపాలన్నా compulsory rules and regulations follow అవ్వాలి మనం. సరే, ఇప్పుడు తర్వాత మనకు ఈ రోడ్ సేఫ్టీ సంబంధించి అవగాహన సదస్సు ప్రజలకు తెలియడానికి కూడా మనకు వాకింగ్ ఉంటుంది ఇప్పుడు మార్చ్ పాస్ట్ లాగా. దాంట్లో నడవాలంటే మీరు అందరు బ్రేక్ఫాస్ట్ చేసి ఉండాలి. కొద్దిగా ఎనర్జీ కోసం మేము కొన్ని ఫ్రూట్స్ తెచ్చాము, అవి కూడా ఇస్తాం. యాక్టివ్గా పాల్గొనాలి మీరు. ఎందుకనంటే మన కుటుంబం మొత్తం మన ఫాదర్ మీదనే ఆధారపడి ఉంటుంది, అంతేనా కదా? ఫాదర్కి ఏమన్నా అయితే ఏమవుతుంది అప్పుడు? సపోజ్ యాక్సిడెంట్ అయింది అనుకోండి, అంటే మన ఫాదర్ బయటకు వెళ్తున్నప్పుడు చెప్పాలి, టూ వీలర్ తీసుకొని వెళ్తే కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి, కార్ తీసుకొని వెళ్తే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. డాడీ మేము అమ్మ నాన్న తమ్ముడు చెల్లి అందరం మీ మీద ఆధారపడి ఉన్నాము, మీరు క్షేమంగా డ్యూటీకి వెళ్ళి సంతోషంగా క్షేమంగా ఇంటికి రావాలనేసి మీరు ఫాదర్ తోటి గుర్తు చేస్తుండాలి. చేస్తారా? ఒక బైక్ నడిపే బైక్ నడిపే వాళ్ళు చేతులు ఎట్లయితే వాళ్ళకు చాక్లెట్స్ ఇస్తారు.
మన స్కూల్లో బైకులు నడిపే వాళ్ళు ఎవరు లేరా? Very good. Girls లో ఫస్ట్, బాయ్స్ లో కమ్. ఇంకా మీ చైర్మన్ గారు ఇంకా మీరు ఏ క్లాస్ ఉన్నారు? టెన్త్ వాళ్ళు ఎవరు లేరా? టెన్త్.
Yeah.